అబ్బా! హ్మ్. దేవుడా! ఈ పెయిన్ అయిందిరా. ఎప్పటికి తగ్గుద్దో ఏంటో. ఓ నైస్. బా భలే రిలీఫ్ ఉంటుంది అనుకుంటా. ముందు పెయిన్ తగ్గించుకోవడానికి ఇక్కడికి వెళ్ళాలి. హాయ్, హలో, నమస్తే, welcome to aadhan. నేను మీ హరిత. అండ్ ఈరోజు నేను ఎక్కడికి వచ్చేసానంటే Reset neuro therapy అనమాట. సో ఇదేంటి అని అనుకుంటున్నారా? చాలామంది ఇప్పుడు ట్రెండింగ్ ఉంది, రీల్స్లో చాలామంది చూసే ఉంటారు. ఒక మనిషిని ఇలా పడుకోబెట్టి ఇలా ప్రెస్ చేస్తుంటే క్రాక్ క్రాక్ అనే సౌండ్ వస్తూ ఉంటుంది. అదేంటో కాదు, instant pain relief అనమాట. సో ఇక్కడ చేస్తారు. అండ్ దీనితో పాటు ఇంకా చాలానే ప్రాబ్లమ్స్కి సొల్యూషన్స్ కూడా ఉన్నాయంట. సో అలానే నాకు ఒక ప్రాబ్లం ఉంది, ఆ ప్రాబ్లం ఏంటో దానికి సొల్యూషన్ వీళ్ళు ఎలా చేస్తారనేది మనమైతే లోపలికి వెళ్ళైతే తెలుసుకుందాం. సో ఫస్ట్ అయితే లోపలికి వెళ్ళిపోతే వచ్చేసేయండి. సో మనమైతే లోపలికి వచ్చేసాం. సో ఫస్ట్ అయితే డాక్టర్ గారిని మీట్ అవ్వే ముందు, హలో అండి, నాకు యాక్చువల్లీ షోల్డర్ పెయిన్ ఉండే.
హాయ్ మ్యామ్.
సో చాలా చోట్ల చూసాను, ఇక్కడ మీరు సెట్ చేస్తారు instant pain relief అని. సో నాకు డాక్టర్ గారు అపాయింట్మెంట్ కావాలి.
ఒక టూ మినిట్స్ కూర్చోండి, డాక్టర్ గారితో.
Okay.
A few minutes later.
Hello అండి.
హలో అండి.
సో మీ థెరపీ గురించి నేను చాలా చోట్ల చూశాను. సో జనరల్ నా ప్రాబ్లం ఏంటంటే కూర్చున్నప్పుడు కానీ, జనరల్ అంత వర్క్ అయ్యి రూమ్కి వెళ్ళేసరికి కానీ నాకు ఈ షోల్డర్ మొత్తం నెక్ వరకు మొత్తం పెయిన్ వస్తుంది, including my back full.
Okay.
So ఎందుకు వస్తుంది పెయిన్ అది తెలీదు. ట్యాబ్లెట్స్ వాడతాను, ఆ ఒక్క అంటే మళ్ళీ మార్నింగ్కి మళ్ళీ నాకు పెయిన్ స్టార్ట్ అయిపోద్ది. ఆ టైంకి మాత్రమే రిలీఫ్ ఇస్తుంది.
ఓకే.
సో నాకు ఇది సొల్యూషన్ కావాలని వచ్చాను.
ఓకే, మీరు ఏం వర్క్ చేస్తుంటారండి?
నేను యాంకరింగ్ చేస్తుంటానండి.
ఓకే, ఎక్కువ సిస్టమ్ వర్క్ కానీ మొబైల్ ఎక్కువ యూస్ చేస్తూ ఉంటారా?
ఆహా, సిస్టమ్ దగ్గర కూర్చోవడం చాలా తక్కువ, బయట అంతా తిరగడం ఇదంతా బాగా ఎక్కువ అనమాట. స్టాండింగ్ పొజిషన్ ఎక్కువ ఉంటుంది.
ఎక్కువ స్టాండింగ్ పొజిషన్ ఉంటుంది. బయట కారా ఎక్కువ, బైక్ ఎక్కువ యూస్ చేస్తారా?
కారే అండి, కారు, అప్పుడప్పుడు బైక్.
కార్ ఎక్కువ యూస్ చేస్తారు. కార్లో సిట్టింగ్ పొజిషన్ అనేది స్ట్రైట్ కూర్చుంటారా లేకుంటే కిందికి లే డౌన్ అయి కూర్చుంటారు?
ఆహా, బాగా లే డౌన్ అయ్యే కూర్చుంటాను.
లే డౌన్ అయి కూర్చుంటారు. ఓకే అండి, ఒకసారి నేను డయాగ్నోసిస్ చేస్తాను. అసలు ప్రాబ్లం ఏంటని మనం ఫైండ్ అవుట్ చేద్దాం.
ఓకే
ఒకసారి నేను చెక్ చేస్తాను అండి. పెయిన్ ఏమైనా ఫీల్ అయితే నాకు చెప్పండి.
ఓకే.
పెయిన్ ఉందా అండి ఇప్పుడు?
కొంచెం
ఇప్పుడు
యా వస్తుంది వస్తుంది షోల్డర్స్.
ఇప్పుడు
నో
ఇప్పుడు
లేదు,
పెయిన్ వస్తుందా?
యా ఈ సైడ్ వస్తుంది.
ఇటు సైడ్ వస్తుంది, రేడియేటింగ్ పెయిన్ వస్తుంది.
యా
So opposite side పెయిన్ వస్తుందా మేడం? కొంచెం ట్రై చేయండి. ఇప్పుడు
యా, ఇక్కడ ఈ పార్ట్.
బ్యాక్ సైడ్ వస్తుంది.
ఎస్.
అప్వర్డ్ డైరెక్షన్ చూడండి ఒకసారి. ఇప్పుడు పెయిన్ వస్తుందా?
ఆహా, పెద్దగా ఏం రావట్లేదు.
Okay, good. So madam గారికి ఇప్పుడు నెక్ స్టిఫ్నెస్ ఉంది. ఆ నెక్ స్టిఫ్నెస్ కోసం మనం కైరోప్రాక్టిక్ ట్రీట్మెంట్ అనేది చేస్తాము. Take a deep breath, slowly breathe out, breathe out. Okay, relax. Take a deep breath, slowly breathe out, breathe out. Okay,
Yes.
okay.
Okay.
So ఇప్పుడు ఎలా ఉంది మేడం?
యా, చాలా రిలీఫ్ ఉంది. అండ్ తిప్పేటప్పుడు కూడా పెయిన్ కూడా లేదు.
ప్రీవి ఎస్
ఎస్. అండ్ నాకు ఇంకొక ప్రాబ్లం ఉంది.
ఎస్
ఏంటి అంటే, సో జనరల్గా మనుషులకు ప్రాబ్లంలు ఎక్కువ కదా, సో నాకేంటంటే గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఎక్కువ అండి.
ఓకే. ఎప్పటి నుంచి?
సో ఏం చాలా రోజుల నుంచి ఉంది. అండ్ ఈ పో ఈ పోర్షన్ కూడా ఎలా ఉంటుంది అంటే లైక్ అప్వర్డ్స్ ఎక్కువ ఉంటుంది, బాగా ఎక్కువ ఉంది అనమాట.
బెల్లీ ఫ్యాట్ లాగా కనిపిస్తూ ఉంటుంది.
యా, పైకి. అండ్ ఇంకోటి ఏం తిన్నా సరే నాకు ఏమైనా సోడా టైప్ ఏమన్నా పడితేనే కానీ నాకు ఆ రిలీఫ్ ఉండదు.
ఓకే.
సో చాలా గ్యాస్ట్రిక్ ఉంది నాకు.
సో ఈ గ్యాస్ట్రిక్ ప్రాబ్లంలో టూ టైప్స్ ఆఫ్ గ్యాస్ట్రిక్స్ ఉంటాయండి. ఒకటి మనకి క్లియర్గా చెప్పాలంటే పుల్లని తేపులు వచ్చి గ్యాస్ ఫామ్ అయ్యేది ఒక టైప్ ఆఫ్ అయితే, మం తేపులతోనే మంట వచ్చేసి తిన్న ఫుడ్ మొత్తం నోట్లోకి వచ్చేస్తూ ఉంటుంది. ఇది ఇంకో type of gastric. Alkaline acid and two levels of liquids ఉంటాయి. ఆ లిక్విడ్స్ ఫార్మేషన్ని బేస్ చేసుకుని గ్యాస్ట్రిక్ ఏ టైప్ ఆఫ్ అనేది మనం డిసైడ్ చేస్తాం. ఇప్పుడు ఒకసారి ఫింగర్స్ని డయాగ్నోసిస్ చేసి gastric A type of gastric అనేది ఫైండ్ అవుట్ చేద్దాం. సో మీ టూ హ్యాండ్స్ ఇక్కడ ఇవ్వండి మేడం. పెయిన్ వస్తుంది మేడం? లెఫ్ట్ హ్యాండ్ ఎక్కువ పెయిన్ వస్తుందా, రైట్ హ్యాండ్ ఎక్కువ పెయిన్ వస్తుందా?
ఈక్వల్ ఉంది.
ఈక్వల్ వస్తుంది. Okay, good.
బా
ఎక్కువ పెయిన్ ఉంది, గ్యాస్ట్రిక్ ఉంది ఎక్కువ.
యా
ప్లీజ్ ఇక్కడికి వచ్చేసేయండి. సో ఇప్పుడు నాభి పల్స్ అనేది ఎలా ఉందో చెక్ చేద్దాం మేడంకి. ఏమైనా పెయిన్ వస్తుందా మేడం?
యా ఇప్పుడు వస్తుంది.
ఇప్పుడు వస్తుంది. ఇప్పుడు ఎక్కువ వస్తుందా?
ఆ వస్తుంది. ఆ ఇలా వస్తుంది.
ఇప్పుడు కంటిన్యూస్గా ఉంది. ప్రెస్ చేస్తే పెయిన్ వస్తుంది.
ఎస్, అవును.
Okay, relax. Pain ఉందా మేడం?
అమ్మో చాలా.
చాలా ఎక్కువ ఉంది.
ఎస్,
ఏ ఫింగర్ ఎక్కువ పెయిన్ వస్తుంది?
మీరు స్టార్టింగ్లో ప్రెస్ చేసింది.
ఇప్పుడు పెయిన్ ఉందా?
యా, ఉంది ఉంది ఉంది.
ఇప్పుడు లెఫ్ట్ are right ఎక్కువ, ఏది ఎక్కువ పెయిన్ వస్తుంది?
నాకు డిఫరెన్స్ తెలియట్లేదు, రెండు సేమ్ ఉన్నాయి.
తెలియట్లేదా? ఓకే. ఎక్కువ junk food and outside food ఎక్కువ తీసుకోవటం వల్ల గ్యాస్ట్రిక్ ఫార్మేషన్ అనేది రెగ్యులర్గా అవుతూ ఉంది. సో ఈ గ్యాస్ట్రిక్ ఫార్మేషన్ వల్ల మేడం గారు సఫర్ అయ్యే ప్రాబ్లం ఏంటంటే తిన్న వెంటనే డోక్స్ రావటం, తిన్న వెంటనే అది నోట్లోకి రిటర్న్ వచ్చేయటం, లేకుంటే ఏదైనా సోడా కానీ ఏదైనా స్ప్రైట్ కానీ ఇలాంటి గ్యాస్ ఉన్న లిక్విడ్స్ తీసుకుంటేనే అది డైజెషన్ అవుతుంది, లేదంటే అది వెంట వెంటనే రివర్స్ వస్తుంది. దీనికి టూ టైప్స్ ఆఫ్ ట్రీట్మెంట్స్ ఉంటాయి. నాభి అడ్జస్ట్మెంట్ అని ట్రీట్మెంట్ ఉంటుంది, ప్లస్ neuro therapy treatment అని Hyderabad మొత్తంలో మన క్లినిక్లో మాత్రమే అవైలబుల్ ఉంది.
ఓకే ఓకే ఓకే.
ఆ ట్రీట్మెంట్ ఉంటుంది. ప్లస్ ప్రజెంట్ నేను నాభి అడ్జస్ట్మెంట్ చేస్తాను.
So ఇప్పుడు నాబీ అడ్జస్ట్మెంట్ ట్రీట్మెంట్ చేస్తున్నాను. పల్స్ అనేది కొంచెం టువర్డ్స్ అప్వర్డ్ డైరెక్షన్లో ఉంది. సో పల్స్ అనేది ఎగ్జాక్ట్లీ సెంటర్ ఆఫ్ the నాబీకి తీసుకురావాలి. Relax ma'am, take a deep breath, slowly breathe out, breathe in, breathe out. Okay, relax. Take a deep breath, slowly breathe out, breathe in, breathe out, relax. Okay okay
Okay.
ఇప్పుడు చెప్పండి, పెయిన్ వస్తుందా?
No.
Comparatively before కొంచెం బెటర్, కానీ మైల్డ్ పెయిన్ ఉంటుంది.
Better. ఎస్.
ఇప్పుడు
పెద్దగా ఏం లేదు.
పెద్దగా ఏం లేదు. ఇప్పుడు
Yeah, little bit.
little bit. Okay, good. So take a deep breath, slowly breathe out, relax, relax.
Yeah.
Okay,
Okay.
relax, take a deep breath, slowly breathe out, relax your body. Okay,
Okay.
relax, relax, relax. Take a deep breath, slowly breathe out. Okay, take a deep breath, slowly breathe out.
Okay. Ouch.
ప్రాబ్లమ్కి అది ఫ్రీ చేశాను. ఒకసారి మీరు సైడ్కి తిరిగి పైకి లేసి మీరు ఎలా ఫీల్ అవుతున్నారో చెప్పండి, పెయిన్ ఉందా లేదా అని.
Yes. Okay, done. సీరియస్లీ, నిజంగా వీడియో కోసం కాదు, నిజం చెప్తున్నా, చాలా రిలీఫ్ ఉంది. ఎందుకంటే నిజంగానే నాకు పెయిన్స్ చాలా ఎక్కువ ఉంటాయి. అండ్ నమ్ముతారో లేదో, నేను సెలూన్కి రెగ్యులర్ కస్టమర్ని.
ఓకే,
ఓన్లీ because ఈ బ్యాక్కే నేను మసాజ్ చేయించుకోవడానికి మాత్రమే వెళ్తాను నేను మసాజ్ లైక్ సెలూన్స్కి. బట్ నాకు ఇప్పుడు అవసరం లేదనుకుంటున్నాను, ఎందుకంటే కొంచెం చాలా బెటర్ ఉంది నాకు. లైక్ మీరు చేసినప్పుడు కానీ ఈ ఈ కింద కానీ అండ్ ఈ నెక్ కూడా చాలా రిలీఫ్ ఉంది సీరియస్లీ.
మీరు
సో ఇంకా ఏమేమి థెరపీస్ ఉంటాయి మీ దగ్గర?
I will show therapies.
Okay.
Hands వెనక్కి పెట్టేసుకోండి మేడం.
ఓకే.
టవల్ తీసుకురా, నెక్ ట్రాక్షన్ టవల్. రిలాక్స్, చాలా ఫ్రీగా కంఫర్టబుల్గా ఉండండి. ఈ స్పైన్ మొత్తం అడ్జస్ట్ చేస్తాను నేను.
Okay.
Okay, relax, take a deep breath, slowly breathe out. Comfortable కదా madam? Again take a deep breath, breathe out, breathe in, breathe out, relax.
స్లోగా పైకి తిరిగి పడుకోండి, హెడ్ పైకి లిఫ్ట్ చేయండి, ప్యానిక్ అవ్వద్దు, చాలా ఫ్రీగా రిలాక్స్గా ఉండండి.
ఓకే okay
ట్రీట్మెంట్ అయిపోయిన తర్వాత మీరు ఎలా ఫీల్ అవుతున్నారు మాత్రమే చెప్పండి.
ఓకే.
ఓకే, పడుకోండి. మేడం మీ కమ్మలు గుచ్చుకోవట్లేదు కదా?
No no no
Okay, relax, take a deep breath, slowly breathe out, relax.
done.
Done done done. స్లోగా సైడ్కి తిరిగి పైకి లేసి కూర్చోండి. ఇప్పుడు చెప్పండి ఎలా ఫీల్ అవుతున్నారు?
బాగుంది. మరి లాగినప్పుడు నాకు కొంచెం భయం వేసింది, బట్ బాగుంది. లైక్ అంటే చాలా మంది టాబ్లెట్స్ ఎక్కువ మెడిసిన్స్ వాడుతూ ఉంటారు, బట్ మెడిసిన్స్ కూడా అంత మంచిది కాదు బేసికల్ ఉమెన్స్కి అంటారు. సో మెడిసిన్స్ ఉపయోగం లేకుండా అంటే పెయిన్ కూడా ఇంత మంచిగా ఫ్రీ అవుతుంది అని బాగా తెలిసింది. నేను మాత్రం మంచిగా ఎక్స్పీరియన్స్ అయ్యాను అనమాట. సో అంటే ఈ చాలా మందికి డౌట్స్ ఉంటాయి కదా, డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడే మనకి థౌజండ్స్ ఆఫ్ మనీలో బాగా ఖర్చు ఉంటుంది అనని. సో మీ దగ్గర లైక్ ఎలా ఉంటుంది ఇది?
సో బేసికల్లీ ఇప్పుడు మీకు చేసింది కైరోప్రాక్టిక్ ట్రీట్మెంట్ అంటారండి. ఈ chiropractic treatment not an Indian treatment, it's an American treatment.
Okay
So మన ఇండియాలోకి రీసెంట్గా లాంచ్, ఇప్పుడు ఇండియాలో రీసెంట్గా అవైలబుల్లో ఉంది ఈ కైరోప్రాక్టిక్ ట్రీట్మెంట్ అనేది.
okay
సో ఈ ట్రీట్మెంట్ ఏంటంటే ఈచ్ అండ్ ఎవ్రీ బోన్ని ఫ్రీ చేసి డిస్ డిస్క్ బల్జ్ ఉన్నా, డిస్క్ డిస్కేషన్ ఉన్నా, లోయర్ బ్యాక్ సయాటికా పెయిన్తో ఫీల్ అవుతున్నా, లోయర్ బ్యాక్తో పెయిన్ పెయిన్తో ఫీల్ అవుతున్నా సరే, నెక్ పెయిన్ కానీ నీ పెయిన్ కానీ ఏ పెయిన్కైనా సరే ఈ కైరోప్రాక్టిక్ ట్రీట్మెంట్ చేయొచ్చు.
okay
It's completely healthy and patients వాళ్ళ బాడీ, వాళ్ళ బోన్ డెన్సిటీ, వాళ్ళ మజిల్ డెన్సిటీ కంపేర్ చేసుకొని ఎవరికి ఎంత ప్రెజర్ ఇవ్వాలో చూస్తూ ఆ ప్రెజర్ని బేస్ చేసుకొని ట్రీట్మెంట్ అనేది ప్రొవైడ్ చేస్తారు.
ఓకే.
సో ఇప్పుడు మీకు టవల్ పెట్టి ట్రాక్షన్ చేసాం కదా, సో దానివల్ల చూడడానికి అందరు ప్యానిక్ అయిపోతారు, అమ్మో లాగేస్తున్నారా అన్నట్టు.
అవును అవును
సో మీరు చేయించుకున్న తర్వాత మీరు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నారు అనేది ఉంటుంది.
ఎగ్జాక్ట్లీ. బట్ చాలా బాగుంది. అంటే నేను కూడా టవలెట్టి లాగుతున్నారంటే కొంచెం భయం ఉండింది, కానీ సో రిలాక్స్ అవ్వండి అని అనగానే ఇంకా తర్వాత వెంటనే అయింది. కాబట్టి సీరియస్లీ చెప్తున్నాను, మొత్తం నాకు చెప్పాలంటే సర్వరోగాలు ఉన్నట్టు ఉంటాయి నా బాడీ మొత్తం. So full of stress and అలాగే పెయిన్స్తో ఉంటుంది. బట్ ఇప్పుడు చాలా రిలీఫ్గా ఫీల్ అవుతున్నాను. బట్ వీడియో వీడియో కోసం మాత్రం కాదు, సో మీరు కూడా ఒకసారి రండి, చేయించుకోండి. చేయించుకున్న తర్వాత మీకు ఎలా అనిపించిందో కూడా మాకు కమెంట్ చేయండి, కంపల్సరీ కమెంట్ చేయండి. సో మీ కమెంట్స్ మాకు చాలా ముఖ్యం. సో ఇంకేమేమి థెరపీస్ ఉన్నాయో కూడా చూద్దాం.
ఎస్, స్కిన్ మొత్తం పోర్స్ మొత్తం, స్కిన్లో ఉండే పోర్స్ మొత్తం ఓపెన్ అయిపోయి టాక్సిన్స్ మొత్తం సక్సెషన్ చేసేస్తుంది అవుట్ సైడ్కి.
ఓకే ఓకే
ఇది మోక్సా కప్పింగ్ అంటారు. సో ఇది కప్పింగ్ థెరపీ అంటారండి. ఇప్పుడు మనం చేసేది ఈ కప్పింగ్ థెరపీ వల్ల అడ్వాంటేజెస్ ఏంటంటే మన మజిల్ పెయిన్ ఉన్నా, స్కిన్ ప్రాబ్లమ్స్ ఉన్నా, బ్యాక్ పెయిన్స్ ఉన్నా, ఈ బోన్ పెయిన్స్ ఉన్నా సరే ఈ కప్పింగ్ థెరపీ చేయటం వల్ల ఆ మజిల్ పెయిన్ అనేది రిమూవ్ అయిపోతుంది కంప్లీట్గా. ఈ కప్పింగ్ ఏం చేస్తుందంటే కంప్లీట్గా స్కిన్ పైన ఉన్న పోర్స్ మొత్తం ఓపెన్ చేసేసి ఆ పోర్స్లో ఉండే టాక్సిన్స్ మొత్తాన్ని రిమూవ్ చేసేస్తుంది. ఈ టాక్సిన్స్ అన్ని ఏంటంటే వ్యర్థాలు అంటాం. మన ఇంటికి డ్రైనేజ్ సిస్టమ్ ఎలాగో బాడీకి లింఫాటిక్ సిస్టమ్ అలా ఒక సిస్టమ్ ఉంటుంది. ఆ సిస్టంలో కంప్లీట్ ప్యూరిఫికేషన్ అవ్వదు. సో ఆ టాక్సిన్స్ అన్నిటిని ఇలా స్కిన్లో స్టోరేజ్ అయిపోయి మనకు స్కిన్ పైన బ్లాక్ డాట్స్ లెక్క కానీ మచ్చలు లెక్క పడిపోవటము, లేకుంటే పర్స్ లెక్క ఫామ్ అయిపోయి చిన్న చిన్న పింపుల్స్ లాగా రావటం అలాంటివి వస్తుంటుంది. ఆ టాక్ ఆ టాక్సిన్స్ అన్నిటినీ ఇలా సక్సెషన్ చేసి అవుట్ సైడ్ రిమూవ్ చేసేస్తుంది. సో దీన్ని మోక్సా కప్పింగ్ థెరపీ అంటారండి. ఈ మోక్సా కప్పింగ్ థెరపీ ఏంటంటే కంప్లీట్గా స్మోక్ కనిపిస్తుంది కదా, లోపల మోక్సా ఉంటుంది, మోక్సా కాయిల్. ఈ కాయిల్ ఏంటంటే డైరెక్ట్ హీట్ని మన డై బోన్ మీదకి ప్రొడ్యూస్ చేస్తూ ఉంటుంది. మన బోన్ పెయిన్ ఏదైనా ఫీల్ అవుతున్నామంటే ఈ మోక్సా కప్పింగ్ థెరపీ చేయడం వల్ల బోన్ పెయిన్ అనేది స్లో స్లోగా రిడ్యూస్ అయిపోతుంది. ఇప్పుడు చాలామంది IT employees కానీ లాంగ్ సిట్టింగ్ అవర్స్ కూర్చోవటం వల్ల లోయర్ బ్యాక్ పెయిన్ వస్తుంది అంటారు. లోయర్ బ్యాక్ పెయిన్ రావడం వల్ల అదేముంది, జస్ట్ కూర్చొని ఉండటం వల్ల పెయిన్ వస్తుంది అని చెప్పి నెగ్లెక్ట్ చేసేస్తారు. స్లో స్లోగా లోయర్ బ్యాక్ పెయిన్ కాస్త లోయర్ బ్యాక్ కంప్రెషన్ కిందకి చేంజ్ అయిపోయి సయాటికా పెయిన్ కింద చేంజ్ అయిపోతుంది, అంటే తొంటి నొప్పి కింద చేంజ్ అయిపోద్ది. ఈ సయాటికా పెయిన్ ఎలా వస్తుందంటే L three L four L five దగ్గర మనకు సయాటికా నరువు ఉంటుంది. ఈ కంప్రెషన్ ఈ రీజన్లో రావటం వల్ల ఈ నరువు ఈ మన బటక్స్ దగ్గర నుంచి టో ఫింగర్ దగ్గర దాకా వస్తుంది ఈ నరువు అనేది. ఈ కంప్లీట్గా ఈ కంప్రెషన్ వల్ల నరువు అనేది కంప్రెషన్ అయ్యి ఆ రేడియేటింగ్ పెయిన్ కింద చేంజ్ అయ్యి మొత్తం కాలు మొత్తం లాగేస్తుందని, నడవలేకపోతున్నామని, కూర్చోలేకపోతున్నాము అని ఇలాంటి ప్రాబ్లమ్స్ సఫర్ అవుతూ ప్రాబ్లమ్స్ చెప్తూ ఉంటారు. సో దీనికి మనం చేసేది అక్యుపెంచర్ ట్రీట్మెంట్ చేస్తామండి. ఈ అక్యుపెంచర్ ట్రీట్మెంట్ ఏంటంటే ఎక్కడైతే సయాటికా నరువు ఉందో ఆ నరువు దగ్గర ఈ జస్ట్ ఈ నీడిల్ని పోక్ చేసి అక్కడ నరున్న నరువుని స్టిమ్యులేట్ చేస్తాం. ఇలాగా మజిల్ కదులుతుంది చూడండి, అది కొంచెం. చాలా మందికి సిస్టమ్ ఎక్కువ యూజ్ చేయడం వల్ల స్ట్రెస్ వల్ల వచ్చే హెడ్ఏక్ కానీ, మైగ్రేన్ హెడ్ఏక్ కానీ, సైనస్ హెడ్ఏక్ కానీ, క్లైమేట్ చేంజ్ అవటం వల్ల వచ్చే హెడ్ఏక్ కానీ, దీనికి కూడా ఈ అక్యుపెంచర్ ట్రీట్మెంట్ చేసి కంప్లీట్గా రిసాల్వ్ చేసేయచ్చు.
ఓకే.
సో దీనికి ఏంటంటే కొన్ని ప్రెజర్ పాయింట్స్ ఉంటాయి మన ఫేస్ మీద, మన హెడ్ దగ్గర కొన్ని ప్రెజర్ పాయింట్స్ ఉంటాయి. ఆ ప్రెజర్ పాయింట్స్ దగ్గర పిన్స్ పెట్టేసి అక్కడ ఉండే హార్మోన్స్ అన్నిటిని యాక్టివేట్ చేయడం వల్ల ఆ హార్మోన్స్ రిలేటెడ్ ఆర్గాన్ దగ్గర వర్క్ అవటం స్టార్ట్ చేస్తుంది. సో అప్పుడు స్లో స్లోగా హెడ్ఏక్ అనేది కూడా కంప్లీట్గా క్లియర్ అయిపోతుంది.
Okay. ఓకే.
సో ఇది ఫైర్ కప్పింగ్ అంటారండి. కప్పింగ్లో వన్ టైప్ ఆఫ్ థెరపీ ఇది. కప్పింగ్లో కూడా ఫైర్ని డైరెక్ట్ ఈ గ్లాస్ కప్పింగ్ థెరపీ త్రూ మన బాడీలోకి హీట్ పంపించేస్తుంది.
అది కాలదా అండి?
కాదండి, స్లో లైట్గా హీట్ ఉంటుంది. ఆ హీట్ స్లోగా మన బాడీ అబ్జర్వ్ చేసుకుంటుంది.
ఓకే.
ఇప్పుడు కొంతమందికి వింటర్ సీజన్స్లో బాడీ పెయిన్స్ ఎక్కువ వస్తుంటాయి.
సో జనరల్గా లైక్ అమ్మమ్మలు నానమ్మలు ఉంటారు కదా, సో వాళ్ళు నడవలేరు, బాగా మోకాలు నొప్పి ఉంటుంది. సో వాళ్ళకి ఇక్కడ ఏమైనా సొల్యూషన్ దొరుకుతుందా?
ఆర్థరైటిస్ ఉన్న వాళ్ళకి వింటర్ సీజన్లో మోకాలు నొప్పులు కానీ, నడుము నొప్పులు కానీ, జాయింట్ పెయిన్స్ కానీ చాలా ఎక్కువ వస్తూ ఉంటాయి.
అవును.
సో అలాంటి వాళ్ళకి ఫైర్ కప్పింగ్ చేయటం వల్ల చాలా ఫాస్ట్ రిలాక్సేషన్ కనిపిస్తుంటుంది బాడీ మొత్తం.
ఓకే.
సార్ సో ఈ ఫైర్ కప్పింగ్ త్రూ ఇలా డీప్ టిష్యూ మసాజ్ ఇలా చేసేస్తాము.
ఓకే, ఇది ఏ ఆయిల్ అండి?
ఇది స్పెషల్గా మేమే ప్రిపేర్ చేస్తామండి ఇక్కడ.
Okay.
Four five types of oils mix చేసి మొత్తం బ్లాక్ వచ్చేస్తుంది కొంతమందికి అయితే. ఇంకా చూడండి, చేసిన స్కిన్కి చేయని స్కిన్కి ఎంత డిఫరెన్స్ ఉందో ఇక్కడ.
అవును.
ఓపెన్ అయిపోయి వీటిలో ఉన్న టాక్సిన్స్ మొత్తం ఇలా క్లీన్ చేసిన వెంటనే మొత్తం ఇలా డస్ట్ లాగా బయటకు వచ్చేస్తుంది.
ఓ
So easy way to remove toxins.
Okay.
Gym చేయలేని వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళ కోసం ఈ ట్రీట్మెంట్ బాగా యూజ్ అవుతుంది. సో ఇలా క్లీన్ చేసిన వెంటనే ఆయిల్ మొత్తం రిమూవ్ అయిపోతుంది. ఇది ఏంటంటే స్పెషల్గా మేమే ప్రిపేర్ చేస్తాం కాబట్టి ఎక్కువ స్టిక్కీ ఉండదు.
ఓకే.
చూడండి, ఈ మిడ్ రీజన్లో డైనమిక్ ఫైర్ కప్పింగ్ చేశాను, ఈ సైడ్స్ చేయలేదు. సో చే చేసిన దానికి చేయని దానికి స్కిన్ ఎంత డిఫరెన్స్ ఉంది చూడండి.
అవును.
ఇక్కడ కొంచెం షైన్ అవుతుంది స్కిన్ అంతా, ఇక్కడ డల్ అయిపోయింది స్కిన్.
ఎస్ ఎస్ అవును.
So this the difference.
Okay. So ఈ మార్క్స్ అనేవి ఎన్ని రోజులు?
Clear అయిపోతాయి వన్ డే.
అంతేనా? ఓకే.
మీకు విత్ సేమ్ డే క్లియర్ అవ్వాలంటే ఐస్ ప్యాక్ పెట్టేసి మసాజ్ చేసుకున్నాం అంటే సేమ్ డే క్లియర్ అయిపోతాయి.
పోద్దా? Okay, nice. So ఇవి ఒక సెక్షన్లోనే అయిపోతుందా ఇదంతా?
వాళ్ళ బాడీ టాక్సిన్స్ని బేస్ చేసుకొని సెషన్స్ డిపెండ్ అయి ఉంటాయండి.
ఓకే. సో నాకు మాత్రం బాగా రిలీఫ్ ఇచ్చింది. సో అంటే జనరల్గా పెయిన్స్కి మాత్రమే ఇక్కడ సొల్యూషన్ ఉంటుందా, లేదంటే ఇంకా వేరే ఏమన్నా ప్రాబ్లమ్స్ కూడా ఉంటుందా?
ఇప్పుడు బ్యాక్ పెయిన్ కానీ నెక్ పెయిన్, పెయిన్స్ అనే కాదండి, ఇప్పుడు లేడీస్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి, లేకుంటే గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి, హెడ్ఏక్గా సఫర్ అయ్యే వాళ్ళకి, సైనస్, మైగ్రేన్ ఇట్లాంటి ఆ ప్రాబ్లమ్స్కి మన దగ్గర ట్రీట్మెంట్ అనేది ప్రొవైడ్ చేస్తాం. స్కిన్ ప్రాబ్లమ్స్తో సఫర్ అయ్యే వాళ్ళకి, మజిల్ ప్రాబ్లమ్స్తో సఫర్ అయ్యే వాళ్ళకి, బోన్ ప్రాబ్లమ్తో సఫర్ అయ్యే వాళ్ళకి, త్రీ టైప్స్ ఆఫ్ ప్రాబ్లమ్స్తో సఫర్ అయ్యే వాళ్ళకి మన దగ్గర ట్రీట్మెంట్ అనేది ప్రొవైడ్ చేస్తానండి.
ఓకే. సో ఈ ట్రీట్మెంట్స్ అనేవి ఎలా ఉంటాయి? లైక్ అంటే మీరు ఆల్రెడీ చెప్పారు పేషెంట్కి ఉండే ప్రాబ్లం బట్టి మా దగ్గర లైక్ వాళ్ళు ఒక సెక్షన్ రావడం లేదంటే అనేది అని చెప్పారు కదా. సో చాలామంది అనుకుంటారు, నేను మేము ఆల్రెడీ అడిగాను, అంటే మేము హాస్పిటల్స్కి ఇంత ఇంత అమౌంట్ ఆల్రెడీ పే చేసి ఉన్నాం, సో మాకు అక్కడ రిజల్ట్ దొరకలేదు. సో ఇక్కడికి వచ్చిన తర్వాత సో ఓకే పెయిన్ రిలీఫ్ ఉంటుంది ఇన్స్టెంట్గా అంటున్నారు. సో ఇక్కడ ఏమన్నా మాకు ఓవర్గా కాస్ట్ అవుతుందా అని జనాలు చాలామంది డౌట్ ఉంటుంది. సో ఇది ఎలా ఉంటుంది?
కంపేర్ టు ఆల్ కైరోప్రాక్టిక్ ఛార్జెస్తో కంపేర్ చేసుకుంటే మా రీసెట్ అనే బ్రాంచెస్లో చాలా రీజనబుల్ ప్రైస్కే ట్రీట్మెంట్ అనేది ప్రొవైడ్ చేస్తామండి. అండ్ మీకు ప్రొవైడ్ చేసే చా మీకు మీ దగ్గర చేసే ఛార్జెస్లో మీకు ఆల్ టైప్స్ ఆఫ్ థెరపీస్ అనేది కవర్ అయిపోతాయి.
ఓకే.
Like cup neurotherapy, cupping therapy, acupuncture, dry needling, stimulations, I S T M, F D M and chiropractic treatment.
Okay.
So ఈ వన్ సెషన్లోనే మీకు ఆల్ థెరపీస్ అనేది కవర్ అయిపోతాయి.
ఓకే.
ఇది కంప్లీట్గా ఎన్ని సెషన్స్ తీసుకోవాలి ఎవరెవరికి అంటే వాళ్ళ పేషెంట్ సఫర్ అయ్యే ప్రాబ్లమ్ని బట్టి వాళ్ళకి ఏ గ్రేడ్లో ఉందో ప్రాబ్లమ్ని డయాగ్నోసిస్ చేసి దాని ప్రకారం సెషన్స్ అనేది బేస్ చేసుకుని చెప్పడం జరుగుతుంది. Grade one to grade two ఉన్న వాళ్ళకి కొన్ని ఒక ఫైవ్ సిక్స్ సెషన్స్లో క్లియర్ అయిపోద్ది. Grade two to grade three ఉన్న వాళ్ళకి కొంచెం లాంగ్ టర్మ్ పీరియడ్ పట్టచ్చు, కానీ Slow results కనిపిస్తాయి వాళ్ళకి.
Okay. ఓకే. సో మీరు ఆల్రెడీ చెప్పారు కదా, సో మీకు ఎన్ని బ్రా మా బ్రాంచెస్లో అని, సో ఎన్ని బ్రాంచెస్ ఉన్నాయి?
Yeah, we have only two branches. One is in Miyapur cross road and second is in Madhapur.
Okay. So timings ఎలా ఉంటాయండి? అండ్ ఇంకోటి, రావాలి అంటే వచ్చి చేయించుకోవాలి అని అనుకుంటే లైక్ ప్రీ లైక్ అపాయింట్మెంట్ తీసుకోవాలా లేదంటే డైరెక్ట్గా రావచ్చా?
మీరు రావాలనుకుంటే డైరెక్ట్గా వచ్చేసేయచ్చు, లేదు అపాయింట్మెంట్ తీసుకుంటా అంటే మీ స్క్రీన్ పైన మా నెంబర్ రోల్ అవుతుందండి, ఆ నెంబర్కి కాంటాక్ట్ అయ్యి మీరు వచ్చే వన్ అవర్ బిఫోర్ అపాయింట్మెంట్ తీసుకుంటే సరిపోద్ది. Morning eleven to evening eight వరకు అపాయింట్మెంట్స్ టైమింగ్స్.
ఓకే, నైస్ అండి. చాలా thank you so much. But నాకు మాత్రం చాలా బాగా రిలీఫ్ వచ్చింది. అండ్ నిజం చెప్తున్నాను, అంటే చాలా మంది అనుకుంటారు ఒక వీడియో కోసం చెప్తున్నారు, బట్ నో, నేను అస్సలు వీడియో కోసం చెప్పట్లే. ఎందుకంటే నా బాడీ ఏమంటారు చాలా రిలాక్స్ ఫీల్గా ఉంది అనమాట. సో జనరల్గా తిరిగి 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 ఉన్న వాళ్ళకి మొత్తం బాడీ మొత్తం పెయిన్స్ ఎలా ఉంటాయి, బట్ ఇక్కడ వచ్చి మీరు చేయించుకున్న తర్వాత సో చాలా రిలీఫ్ ఉంది. సో నాకేంటంటే ఇంకా ప్రాబ్లమ్స్ ఉన్నాయి కాబట్టి ఆఫ్టర్ వీడియో నేను మంచిగా డిస్కస్ చేద్దాం మీతో. సో చూసారు కదా, సో నాకు మాత్రం the best solution దొరికింది రీసెట్ న్యూరోథెరపీలో. సో మీరు కూడా రండి, ఒక్కసారి వచ్చి ట్రై చేయండి. సో మీరు కూడా చెప్తారు చాలా రిలీఫ్ ఉందని. సో చాలా మంది అనుకుంటారు ఇది వీడియో కోసమే చేస్తున్నారు అని, కాను అస్సలు కాదు. సో మీరు కూడా వచ్చి చెప్తారు కదా, సో మీరు చేయించుకున్న తర్వాత మీకు రిలీఫ్ ఎలా అనిపించిందో కూడా మాకు కమెంట్ చేయండి. మీ కమెంట్స్ మాకు చాలా ముఖ్యం. అండ్ మళ్ళీ మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ ముందుకు వచ్చేస్తాం. అంతవరకు బై గైస్.